సమీర ఫోన్ చేసి శరణ్యతో దర్శన్ ఇక్కడే ఉన్నాడు అని చెప్పడంతో శరణ్య కోపంగా సమీర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏ ఎక్కడున్నాడే నా మొగుడిని ఏం చేసావే అని చెప్పి అరుస్తూ ఉంటుంది. పైన నిద్రపోతున్నాడు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో శరణ్య దర్శన్ పడుకున్న గది దగ్గరికి వస్తుంది. దర్శన్ మత్తులో స్పృహ లేకుండా పడుకుని ఉంటాడు. ఇంకా అప్పుడే ఏం చేసావే మా ఆయన్ని అని చెప్పి శరణ్య సమీరాని నిలదీస్తూ ఉంటుంది. ఇక నుండి ఇంతే శరణ్య నీ పరిస్థితి ఎప్పుడు ఇంతే జరుగుతుంటుంది. ఇంకా దర్శన్ నాతోనే ఉండిపోతాడు, నీ కళ్ళ ముందే మేమిద్దరం కలిసి ఉంటే నువ్వు కుళ్ళుకొని చావాలి అని చెప్పి శరణ్యతో అంటూ ఉంటుంది. ఇంకా దాంతో శరణ్య నోరు ముయ్యవే, ఒక్కటి పీకానంటేనా అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నేను ఆ అమ్మవారిని నమ్ముకున్నాను, ఆ అమ్మవారు ఎప్పుడు నాకు అన్యాయం చేయదు అని చెప్పి శరణ్య సమీరకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుండి దర్శన్ని నువ్వు ఎలా తీసుకువెళ్ళాలనుకుంటున్నావు, ఎట్లా తీసుకువెళ్తా అనుకుంటున్నావు, ఇది నా ఇల్లు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో శరణ్య ఒక్కసారి సమీర చెంప పగలగొడుతుంది. ఏయ్ నన్నే కొడతావా అని చెప్పి సమీర అంటూ ఉంటే మా చెల్లెల్ని కొడతావా అని ప్రకాష్ కూడా అంటూ ఉంటాడు. ఇంకా దాంతో ప్రకాష్ చెంపకు కూడా శరణ్య పగలగొడుతుంది. ఏయ్ నువ్వేంటే మా ఇంటికి వచ్చి మమ్మల్ని కొడుతున్నావు అని చెప్పి సమీర మళ్ళీ చెయ్యెత్తబోతూ ఉంటే సమీర చేయి గట్టిగా పట్టుకొని సమీరాని నెట్టేస్తుంది శరణ్య. నెట్టేసి దర్శన్ పడుకున్న బెడ్ పక్కనే ఫ్రూట్స్, దానిపైన ఒక నైఫ్, ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి ఉంటుంది. ఆ నైఫ్ని తీసుకుని ఎవరైనా అడుగు ముందుకేసారంటే చంపేస్తా అని చెప్పి వాళ్ళిద్దరిని కత్తితో బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా దాంతో అక్కడ ఉన్న వాళ్ళిద్దరు అక్కడ భయపడి ఆగిపోతారు. ఇంకా అక్కడ ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ దర్శన్ మీద చల్లుతుంది. ఇంకా దర్శన్ స్పృహలోకి వస్తారు. ఏమండి ఏమండి అంటూ దర్శన్ చూడకుండా ఆ నైఫ్ని పక్కన పడేసి లేవండి ఏమండి అని చెప్పి శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి లేపుతూ ఉంటుంది. శరణ్య ఎక్కడున్నాను నేను, ఏమైంది నాకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు దర్శన్. అదేం లేదండి, మీరు సమీరాని చూడ్డానికి వచ్చారు కదా, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ టెన్షన్లో స్పృహ కోల్పోయారంటండి అని చెప్పి అంటూ ఉంటే, అవునా అలా ఎలా జరిగింది శరణ్య అసలు అని అంటూ ఉంటే, ఏమోలేండి మీరు నిన్నటి నుండి అంత నైట్ అంతా నిద్ర పోయారో లేదో సరిగ్గా, అందుకే అలా జరుగుంటుంది ఆ టెన్షన్కి అని చెప్పి శరణ్య కవర్ చేస్తుంది. సరే రండి వెళ్దాం ఇంటికి వెళ్దాం, అందరూ ఎదురు చూస్తున్నారు మన కోసం అని అంటూ ఉంటే సరే పదా అని చెప్పి దర్శన్ నెమ్మదిగా లేచి నడిచి వస్తూ ఉంటాడు. ఇంకా ప్రకాష్ సమీర మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా దర్శన్ని తీసుకుని వెళ్తూ శరణ్య వెనక్కి తిరిగి వేలు చూపిస్తూ సమీరాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా అలా దర్శన్ని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టి, ఏమండి మీరు తను అలాంటి దీనమైన పరిస్థితుల్లో ఉండి కూడా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుందండి, నేను ఒక్కసారి వెళ్ళి సమీరాకి thanks చెప్పి వస్తాను అని చెప్పి దర్శన్ని కారులో కూర్చోబెట్టి శరణ్య మళ్ళీ సమీరా వాళ్ళ ఇంటి లోపలికి వస్తుంది. ఇంకా సమీరా దగ్గరికి వచ్చి, ఏ నువ్వేం చేద్దామనుకున్నా ఏమి జరగవు, ఎందుకంటే దర్శన్ గారు నా భర్త, నీ మీద చూపించేది ప్రేమ అనుకుంటున్నావా, ఆయన నీ దగ్గరికి కోరికతో వస్తున్నాడు అనుకుంటున్నావా, కేవలం జాలితో మాత్రమే వస్తున్నాడు. ఇలా క్యాన్సర్ వచ్చింది లాస్ట్ స్టేజ్లో ఉన్నాను అని చెప్తే ఎవరైనా జాలి పడతారు, కోరికతో కామంతో దగ్గరికి రారు, ఇది గుర్తుపెట్టుకో నువ్వు అని చెప్పి సమీరాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి శరణ్య ఇంటికి దర్శన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత మరోవైపు శేఖరం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. అంటే అంతకుముందు రోజు పాప వచ్చి శ్రీమంతం అని చెప్పి బొజ్జ ఉంది అని చెప్పి అంటుంది కదా, దాన్ని గుర్తు చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే కాంచన అక్కడికి వచ్చి ఏంది ఇది, ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించట్లేదా, ఎక్సర్సైజ్ చేస్తున్నా సిక్స్ ప్యాక్ తెచ్చుకోవడానికి, నాకు అన్నీ ఏమో కానీ ఆ పాప అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి, ఎలాగైనా సరే స్లిమ్గా అవ్వాలి అని చెప్పి శేఖరం కుస్తీ పడుతూ ఉంటాడు. నువ్వు చేస్తూ ఉంటే అది తాగి తాగి ఏదో రోగం వచ్చి ఏదో చేస్తున్నట్టుంది, నువ్వు చేసేది ఎక్సర్సైజ్ లాగా లేదు అని చెప్పి కాంచన తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో అంతా ఫంక్షన్ కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి సెలబ్రేషన్స్కి. ఇంకా అదంతా చూసి కాంచన అనన్య మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మీ ఈరోజు వంటలు చాలా బాగుంటాయి ఉండేలా ఉన్నాయి అమ్మీ, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చేశారు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, జరుగుతున్నదేంటి ఇక్కడ, నువ్వు మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి, ఇది ఎలా చెడగొట్టాలా నేను ఆలోచిస్తూ ఉంటే తిండిగోల నువ్వు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంకా అదంతా చూసి అనన్య కుళ్ళుకుంటూ మండిపడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పైనుంచి ఆనంద, రాజేశ్వరరావు, లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్, దర్శన్, శరణ్య, లహరి అందరూ కూడా మెట్లపై నుండి దిగి వస్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ welcome చెప్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత కిందికి వచ్చి అందరికీ హాయ్ చెప్పి రాజేశ్వరరావు, ఆనంద మైక్ తీసుకొని మాట్లాడుతూ ఉంటారు. మా రాజ్కోటి సిల్క్స్ ఒక అడుగు ముందుకు వేసింది, దీనికోసం మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, అందుకే దాన్ని పురస్కరించుకోవడానికే ఇలా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పి రాజ్కోట్ గురించి కొంచెం గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇదంతా మేము ఇది సాధించడానికి కారణం నా ఇద్దరు బిడ్డలు అని వాళ్ళు ఇప్పుడు మాట్లాడతారు, నాన్న రోహిత్ నువ్వు మాట్లాడు నాన్న అని చెప్పి ఆనంద రోహిత్కి మైక్ ఇస్తుంది. ఇంకా రోహిత్ మైక్ తీసుకుని ఇదంతా మేమిద్దరం కలిసి చేసినప్పటికీ నాకన్నా ఎక్కువగా 70% నా తమ్ముడు దర్శనే దీనికోసం కష్టపడ్డాడు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇంకా అది విని లీలావతి, అదేంటండి రోహిత్ అలా చెప్తున్నాడు, దర్శన్ని పొగుడుతున్నాడేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు రోహిత్ దర్శన్ని పొగిడినట్టు దర్శన్ కూడా రోహిత్ని పొగుడుతాడులే ఆ లీలావతి అని చెప్పి, అది వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ లేదు దాన్ని ఏం పట్టించుకోకు అని చెప్పి కోటేశ్వరరావు సర్ది చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత రోహిత్ కాసేపు మాట్లాడి మా తమ్ముడు దర్శన్ మాట్లాడతాడు అని చెప్పి దర్శన్కి మైక్ ఇస్తాడు. ఇంకా దర్శన్ మైక్లో మాట్లాడుతూ అందరికీ welcome అని చెప్పి, ఈ రోజు మేము ఇలాంటి స్థితిలో ఉండడానికి కారణం మా కృషితో పాటు మాకు ఇంకొక వ్యక్తి సపోర్ట్ కూడా ఉంది. ఆ రోజు ఈ ప్రాజెక్ట్ డిలీట్ అయిపోయే స్టేజ్లో ఒక వ్యక్తి మాకు హెల్ప్ చేశారు, అది డిలీట్ అవ్వకుండా కాపాడింది మరెవరో కాదు శరణ్య, welcome శరణ్య అని చెప్పి దర్శన్ చెప్పగానే ఇంకా రోహిత్, లీలావతి, అనన్య అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి దర్శన్ రోహిత్ గురించి చెప్పకుండా శరణ్య గురించి చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా దర్శన్ శరణ్యని పొగుడుతూ ఉంటాడు. మీ ఆల్మోస్ట్ ఇది అయిపోయింది, ఇది డిలీట్ అయిపోయింది అనుకునే టైంకి వచ్చి శరణ్య అది డిలీట్ అవ్వకుండా కాపాడి మాకు హెల్ప్ చేసింది, thank you శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే, అదేముందండి నాదేముంది అని చెప్పి శరణ్య సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఇంకంతలో రాజేశ్వరరావు కూడా వచ్చి, అది ఆ రోజే డిలీట్ అయిపోతే మేము ఒక్కడుగు కూడా ముందుకు వేసేవాళ్ళం కాదమ్మా, నువ్వే దాన్ని నిలబెట్టావు, thank you శరణ్య అని చెప్పి రాజేశ్వరరావు కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలు విని లీలావతి, కోటేశ్వరరావు, అనన్య చాలా మండిపడుతూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.